పునరుద్ధాన దినపు వందనములు తెలుపుతూ సెప్టెంబర్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. ఆమెన్. సజీవుడైన దేవుని ఆరాధించే ప్రియమైన వార్లారా, దేవుని పిల్లలుగా మనము దేవుని సన్నిధిలో ఆయనను కీర్తనలతోనూ కృతజ్ఞతాస్తుతులతోనూ ఘనపరచుటకు సిద్ధపడుదము. ఆరాధనీయుడు కీర్తనీయుడు అయిన యేసుక్రీస్తును హృదయశుద్ధి గలవారముగా దేవాలయంలో ఆరాధించువారముగా ఎల్లప్పుడూ దేవుని స్తుతులు అర్పిస్తూనే ఉండాలి. ఏలయనగా యెహోవాకు అనుకూలమైన స్థలము దేవాలయము, అనుకూలమైన సమయము ఆరాధించే సమయము. కావున మనము ఆయన అనుగ్రహించే కృప, వాత్సల్యము, సహాయము పొందుట కొరకు లోకమంతటిని సంచరించే ఆయన కనుచూపు మన వైపు తిప్పుకునే అంతటి విశ్వాసముతో హృదయశుద్ధితో వేడుకుంటే మొర ఆలకించే త్రియేక దేవుని కృప తరతరముల వరకు కలిగి ఉంటాము. అంతటి రక్షణ ఇచ్చే దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన నామమును ఘనపరిచేవారముగా నడుచుకోవాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. Praise the Lord. Maranatha.